హలో అండి, 5 నిమిషాల్లో బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే ఉగ్గాని ఇప్పుడు నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలను నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడ చూసుకొని మీరు ట్రై చేయండి. ఇప్పుడు చూద్దాం దానికి ఏమేమి అవసరమో. ఇక్కడ చూడండి, నా దగ్గర నిమ్మకాయ కొత్తిమీర లేదండి, అవి కూడా ఉంటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏమేమి అవసరమో మనము ఇప్పుడు చూద్దామా. ఓకే, ఇక్కడ చూడండి, నేను చూపిస్తా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోలు అండ్ కరివేపాకు అండ్ ఇక్కడ చూడండి పుట్నాల పప్పు అండ్ నేను సాల్ట్, జీలకర్ర, పసుపు, ఆవాలు అండ్ ఆయిల్, కొత్తిమీర, నిమ్మకాయ అండ్ బొంగులు. మేము బొంగులు అంటాము, కొన్ని సైడ్ బొరుగులు అంటారు, కొన్ని సైడు మరమరాలు అంటారు. మీ దగ్గర ఏమని పిలుస్తారో కింద కామెంట్లో చెప్పండి దీన్ని. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మిరపకాయలు అండ్ ఆనియన్స్ని కట్ చేసుకోవాలండి అండ్ టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. కూరగాయలన్నీ కట్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాణల్లో ఆయిల్ వేసుకొని ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెం పసుపు అయిపోయిందండి, అందుకని మళ్ళీ నేను సీసాలు నింపుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో ట్రై చూద్దాం. బాణల్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి కొంచెం వేయించి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేయాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ బొరుగులని వాటర్లో కడిగి వాటర్ పిండేసి పెట్టుకోవాలి. అండ్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో, పసుపు అండ్ ఉప్పు వేసి బాగా కలపాలండి. కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత ఈ బొరుగులు వేసి కలపాలండి. కలిపిన తర్వాత ఈ పుట్నాలని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని ఈ ఉగ్గానిపై చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో ఒక నిమ్మకాయ అండ్ కొత్తిమీర చివర్లో చల్లుకొని తింటే సూపర్గా ఉంటుంది. మొత్తం బాగా కలిసేలా కలిపి ఒక 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఓకే, ఉగ్గాని రెడీ అయిపోయిందండి. అంతే, రెడీ అయిపోయిందండి. వావ్, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిన్నారంటే మీ ఫేవరెట్ అయిపోతుంది. ఇప్పుడు మా పిల్లల రియాక్షన్ అడిగి తెలుసుకుందాం.
Wow, super mummy.
నీకు చిట్టలి, నీకు నచ్చిందా? ఎలా ఉంది? ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. వా.
చూసారు కదండి, మేమైతే దీన్ని ఉగ్గాని అని పిలుస్తాము. మీ దగ్గర దీన్ని ఏం పేరుతో పిలుస్తారో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకొని, కామెంట్ చేయండి, షేర్ చేయండి.